Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఆల్రెడీ మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much. Gratitude all of you. మన channel ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా. Love you all. Thank you so much. సరే, ఈరోజు రాసుల ప్రకారంగా ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది video చేసి పెట్టండి అక్క. మీరు లాస్ట్ టైం చేసినవి యాజ్ it ఈజ్గా చాలా రెజోనేట్ అయినాయి, ఈ మంత్లో అలా జరిగినాయి మాకు అని, మాకు ప్రికాషన్గా ముందు జాగ్రత్తగా ఉంటుంది, మీరు ఇలా చేయండి అని లాట్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి. అందువల్ల నేను రాసుల ప్రకారంగా చేద్దాం అనుకున్నాను, అందుకే ముందుగా స్టార్ట్ చేస్తున్నా. సో ఎలిమెంట్స్ ప్రకారంగా అంటే ఇప్పుడు మేష, సింహ, ధను రాసులు వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ డిసెంబర్ మంత్, తర్వాత వృషభ, కన్య, మకర రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత మిథున, తుల, కుంభ రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది, అలా పార్ట్స్ పార్ట్స్గా నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇండివిజువల్గా అలా చేయమన్నారు, సో రిక్వెస్ట్ ఇది. అందువల్ల సో మెనీ మెసేజ్ రావడం వల్ల నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. సరే, ప్రస్తుతానికి ఈరోజు మేష, సింహ, ధను రాశుల వాళ్ళకి, వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ డిసెంబర్ మంత్ అనేది, అంటే అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా, హెల్త్ సారీ కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా పరంగా రిలేషన్షిప్ పరంగా, లవ్ పరంగా, స్టడీస్ పరంగా, అన్ని రకాలుగా అన్ని ఆస్పెక్ట్స్లో ఎలా ఉంటుంది చూస్తాం. ఓకేనా? మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. సో ఎక్కడ తర్వాత రెమెడీ ఏం చేసుకోవాలి, ఏంజల్ గైడెన్స్ ఏంటి, ఇవి కూడా చూద్దాం. సో దాని ప్రకారంగా మీరు ఫాలో అయితే ఈ మంత్ అంతా ప్రశాంతంగా నడుస్తుంది. ఓకేనా? కొంచెం ప్రికాషన్స్ ఏమన్నా ఉంటే అవి ప్రికాషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళండి, సరిపోతుంది. ఓకేనా? భయపడాల్సిన పని ఏమి ఉండదు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో కానీ, మీది డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎవరిదైనా సరే మేష, మేష, సింహ, ధను రాశులు ఎవరైతే ఉన్నారో, మేషరాశి, సింహరాశి, ధనురాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది ఏంజల్స్? మీకోసం చూడొచ్చు, మీ వాళ్ళ కోసం చూడొచ్చు. ఇంట్లో ఎవరు ఉన్నా ఈ రాశులకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ గురించి కూడా మీరు చూ చూసి జాగ్రత్త పడవచ్చు. Please angels, please guide me. ఎవరైతే మేష, సింహరాశి, ధనురాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ డిసెంబర్ మంత్ హెల్త్ వైజ్గా ఎలా ఉండబోతుంది ఏంజల్స్? హెల్త్ వైజ్గా ఎలా ఉండబోతుంది? Four of cups. Please angels, please guide me. Three of cups, ten of pentacles, three of wands. Health పరంగా some E N T problems, emotional problems, మానసిక ఒత్తిడి, సంతోషంగా ఉండాలనుకుంటారు, మేబీ బ్యాలెన్స్ అవ్వదనమాట. అంటే మీకు ఏం కావాలో దాంతోనే మీరు సాటిస్ఫై అవుతారు, అంతే తప్ప మీ చుట్టూ ఎన్ని ఉన్నా కూడా ఏదైతే మీకు మీరు కావాలని కోరుకుంటారో, అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు హెల్త్ పరంగా చెప్పుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఏదైనా బీపీ ఇష్యూ ఏదైనా ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మిగతా అంతా బాగానే ఉంది, కానీ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఈ ఇష్యూలో మీరు బయటికి రావాలి, ఈ ప్రాబ్లం ఈ ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటికి రావాలి, నార్మల్ కావాలి, దానికోసం వెయిటింగ్ మోడ్లో ఉంటారు. కానీ up and down up and down అవుతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల కొంచెం సాడ్ ఎనర్జీ కనపడుతుంది. ఎందుకంటే జస్ట్ because of పాస్ట్లో మీరు చేసుకున్న కర్మ అనేది కనపడుతుంది. తెలుసో తెలియకో ఆహ్, మీరు తీసుకున్న ప్రికాషన్స్ ప్రికాషన్స్ తీసుకోకపోవడం పాస్ట్లో, లేదా పాస్ట్ నుంచి కూడా హెల్త్ పరంగా కేర్లెస్గా ఉండడం, అంత పట్టించుకోకపోవడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు ఈ ప్రాబ్లం కనపడుతుంది. అది కొద్ది కొద్దిగా అప్ అండ్ అప్ అవుతూ డౌన్ అవుతూ మొత్తానికి ఫైనల్లీ హ్యాపీగానే ముగుస్తుంది, నార్మల్గానే అవుతుంది. జస్ట్ నేను ఈ ఇష్యూలో చెప్తున్నాను, మీకు ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఇదే సిచ్యువేషన్ కనపడుతుంది మేష, సింహ, ధను రాశి వాళ్ళకి. అయినా వీళ్ళు హెల్త్ ఎలా ఉన్నా కూడా ముందుకు వెళ్తూనే ఉంటారు, ధైర్యం కోల్పోరు అనమాట. అదేం చేస్తుందిలే మనల్ని, అదేం చేస్తుంది అన్నట్టుగా చాలా టేక్ it ఈజీగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. ప్లస్ కొంచెం మనీ పరంగా కూడా హాస్పిటల్ విషయంలో ఖర్చు పెట్టాల్సిన అవసరం కనపడుతుంది. మేష, సింహ, ధను రాశి వాళ్ళు కొంచెం కోపం తగ్గించుకోండి, దూకుడు మనస్తత్వం తప్పించు తగ్గించుకోండి, ఆవేశం తగ్గించుకోండి. ఆవేశం వల్లనే ఈ ఇష్యూస్ వచ్చే అవకాశం కనపడుతుంది. అండ్ మానసికంగా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు. అక్కడి నుంచి ఫ్రస్ట్రేషను, అక్కడి నుంచి ఆవేశము, అక్కడి నుంచి కోపము, ఆ కోపంలో ఈ రైజింగ్, ఈ ఈ సిచ్యువేషన్స్ కనపడుతున్నాయి. సరే, మేష, సింహ, ధనురాశి వాళ్ళకి కెరీర్ పరంగా, స్టడీస్ పరంగా ఎలా ఉంది ఏంజల్స్? కెరీర్ పరంగా, స్టడీస్ పరంగా ఎలా ఉంటుంది ఈ డిసెంబర్ మంత్? కెరీర్ పరంగా lovers, seven of cups, five of pentacles, page of pentacles, ten of cups, very good, and knight of pentacles. ఇక్కడ మీరు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు కెరీర్ పరంగా కానీ, లేకపోతే స్టడీస్ పర ఫస్ట్ కెరీర్ పరంగా చెప్పుకుందాం. కెరీర్ పరంగా, అది బిజినెస్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు, మీ వెల్ విషర్స్, మీ శ్రేయోభిలాషులు ఖచ్చితంగా ఉంటారు. బట్ ఇక్కడ ఎవరి మాట వినాలి, ఎవరు చెప్పిన చాయిస్ నేను తీసుకోవాలి, ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఆప్షన్స్ వల్ల మీరు కొన్నిటిని చేజార్చుకునే అవకాశం కనపడుతుంది. కొన్ని అవకాశాలని చేజార్చుకునే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే తాళపు చెవి మీ చేతిలోనే ఉంటుంది, కానీ ఏ లాక్ ఓపెన్ చేయాలి అనేది మీరు డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆప్షన్స్ మీకు ఎక్కువ ఉంటాయి. అంటే మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు, మీ శ్రేయోభిలాషులు, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువనే ఉంటారు. కానీ డెసిషన్ తీసుకోవాల్సింది మీరే కదా. సో ఆ డెసిషన్ మేకింగ్లో రాంగ్ వల్ల, ఒక్కొక్కసారి రాంగ్ వల్ల కొన్ని అవకాశాలు చేజారిపోయే అవకాశం కనపడుతుంది. సో అది జాగ్రత్తగా తీసుకోండి. And at the same time job లేని వాళ్ళకి అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం కనపడుతుంది. ఎప్పుడో మీరు చెప్పు ఉంచిన వాళ్ళు, ఇదిగో అమ్మా ఇక్కడ పలానా దగ్గర జాబ్ ఉంది, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి కలువు అని అట్లా ఒకటికి నాలుగురు ఐదుగురు అట్లా చెప్పినప్పుడు అందరినీ సాటిస్ఫై చేయలేరు కదా మీరు. ఒకేసారి వస్తాయన్నమాట ఆప్షన్స్. ఏ ఆప్షన్ నేను చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. ఆ సిచ్యువేషన్లోనే మీ నాలెడ్జ్ పెట్టాలి. అక్కడే తప్పు చేస్తారు. అక్కడ జాగ్రత్తగా చూసుకోండి. అండ్ కాకపోతే అది చిన్న జాబ్, మంచి మంచి ఆపర్చునిటీస్ వదిలేసి చిన్న జాబ్ని చూస్ చేసుకుంటారు. అప్పటికప్పుడు సరిపోతుంది ఆ ఇన్కమ్ అనేది, అప్పటికప్పుడు సరిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్ కనపడుతుంది. అండ్ ఆచితూచి స్టెప్ తీసుకోండి. ఆల్రెడీ కెరీర్లో ఉంటున్న వాళ్ళు ప్రాజెక్టుల విషయంలో కానీ, ఆప్షన్స్, చాయిసెస్ ఈ విషయంలో కానీ ఏవైతే ఉన్నాయో వాటిల్లో సరైన నిర్ణయం తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? మీరు అట్లా నిర్ణయం తీసుకోలేకపోతే రీడింగ్ బుక్ చేసుకొని మీ ఆప్షన్స్ ఏంటో చెప్తే చూసి చెప్పొచ్చు. ఓకేనా? దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్, కెరీర్ పరంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గానే ఉంటుంది. అట్ ఎప్పుడు డిసెంబర్ ఎండింగ్లో, డిసెంబర్ ఎండింగ్కి ఆల్మోస్ట్ మీరు ఏదో ఒక జాబ్లో జాయిన్ అవ్వడమో, బిజినెస్ పరంగా ఎంతో కొంత గెయిన్స్ సంపాదించడమో, ఫుల్ఫిల్మెంట్ ఉంటుందన్నమాట. హ్యాపీగా ఉంటారు. అది చిన్నదో పెద్దదో జాబ్ సంపాదించుకోవడమో హ్యాపీగానే ఉంటారు. ఓకేనా? అండ్ ఇక్కడ స్టడీస్ పరంగా, ఇంటర్వ్యూస్ పరంగా ఇట్లాంటి విషయాల్లో కన్ఫ్యూజన్ తోటి మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నా కూడా, అంటే కంబైన్డ్ స్టడీస్ మీకు లేకపోతే మీరు చదువుకుంటూ మీకు రానివి మీ సీనియర్స్ ద్వారానో మీ ఫ్రెండ్స్ ద్వారానో చెప్పించుకుంటూ స్టడీ పరంగా ముందుకు వెళ్తూ వాళ్ళ సపోర్ట్ బాగుంటుంది. కానీ మీరు ఎగ్జామ్స్ రాసే విధానము, లేకపోతే మీరు ఆలోచించే విధానము, కన్ఫ్యూజన్ అవ్వడము, ఇట్లాంటి మెమొరీ పవర్ తగ్గడం వల్లనో ఇక్కడ కన్ఫ్యూజన్ స్టేట్ కనపడుతుంది. నేను ఏ క్వశ్చన్కి ఏ ఆప్షన్ రాయాలి, ఏ దీనికి ఏం చేయాలి, ఏం సెలెక్ట్ చేసుకోవాలి, లేదు స్టడీస్ పరంగా ప్లానింగ్స్ చేసుకోవడం, ఈ చాప్టర్ ఈ చాప్టర్ దేని తర్వాత ఏది చదవాలి, వీటిల్లో సతమతం అవుతారు అనేది కనపడుతుంది. లేదా స్టడీస్ పరంగా నేను ఈ ఇయర్ తర్వాత నేనేం తీసుకోవాలి, ఏ సెక్టార్లోకి వెళ్ళాలి, ఈ గ్రూప్ తీసుకోవాలా, ఈ గ్రూప్ తీసుకోవాలా, ఈ వేలో వెళ్ళాలా, అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. కొంచెం రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కనపడుతుంది. అలాంటి టైంలో రీడింగ్స్ తీసుకొని మీరు సరైన గైడెన్స్తో ముందుకెళ్ళొచ్చు. ఈ సిచ్యువేషన్ ఎట్ the final ఏదో ఒకటి చిన్నదో పెద్దదో మీరు నిర్ణయం తీసుకుంటారు, హ్యాపీగానే ఉంటారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, హ్యాపీగానే ఉంటారు అనేది కనపడుతుంది. కాకపోతే గ్రోత్ అనేది చాలా స్లోగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ చాయిస్ రాంగ్ చాయిస్, దాని మూలాన గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది అనేది కనపడుతుంది. ఇది ఎడ్యుకేషన్ విషయంలో, స్టడీస్ విషయంలో, కెరీర్ విషయంలో. Please angels, please guide me. Financial విషయాల్లో మేష, సింహ, ధను రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ డిసెంబర్ మంత్? మేష, సింహ, ధను రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది? Very good. Hierophant, wow, super, very good అమ్మా, very good. All are positive cards. ఓకేనా? ఫైనాన్షియల్ స్టెబిలిటీ బాగుంటుందమ్మా మేష, సింహ, ధను రాశి వాళ్ళకి. మీరు ఒక గురువులో నాలాంటి tarot రీడర్స్ గైడెన్స్ తోటి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు చాలా ఎనర్జెటిక్గా ముందుకు వేసుకుంటూ ప్లాన్స్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు పెద్దవాళ్ళ అనుభవాలు అనుభవం గడించిన పెద్దవాళ్ళ సలహాలు సహకారంతో మీరు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తారు, ఫైనాన్షియల్ గ్రోత్ సంపాదిస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక హై రిగార్డ్స్లో మీరు బాగా సంపాదిస్తారు అనేది కనపడుతుంది. సో అక్కడ మాత్రం ఆ ప్రౌడ్ అనేది రాకుండా చూసుకోండి, ఈగో అనేది రాకుండా చూసుకోండి. చాలా హ్యాపీ జాయ్ఫుల్ ఎనర్జీస్ కనపడుతుంది. అంటే ఎక్కడో మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ, ఇవన్నీ కూడా మీకు ఈ మంత్లో వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. దాని మూలన ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. మీ అంతట మీరు మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం, చాలా సంతోషం కనపడుతుంది. ఓకేనా? చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉంటారు. మీరు స్టెబిలిటీ సంపాదించుకుంటారు అనేది కనపడుతుంది. అండ్ ఒక ఎనర్జెటిక్, ఒక తెలియని బూస్టింగ్, ఒక తెలియని ఎనర్జీ అనేది మీరు చాలా హ్యాపీగా, చాలా ఎట్లా ఉత్తేజంతో ముందుకు వెళ్తారు ఈ మంత్. ఫైనాన్షియల్లీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. గ్రోత్ ఉంది, ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంది. Very good. Please angels, please guide me. మేష, సింహ, ధను రాశి వాళ్ళకి ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయి ఉంటే వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్కి ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది ఈ month? Wow, very good, super, very good మా, very good. Six of cups, two of cups. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి చాలా బాగుంది ఎనర్జీ. ఈ మంత్ చాలా డివోషనల్గా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఎక్కడికైనా డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళడము, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి టెంపుల్స్కి ఎక్కువ విజిట్ విజిట్ చేయడము, లేదా ఇంట్లో ఉన్న డివోషనల్గా, స్పిరిచువల్గా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడము, ఇద్దరు కలిసి పూజలు పునస్కారాల్లో, లేదా ఏదైనా పూజలు వ్రతాలు చేయించే విషయంలో హ్యాపీగా గడుపుతారు అనేది కనపడుతుంది. హ్యాపీ ఫ్యామిలీ. ఏదైతే మీరు మీ ఇద్దరి మధ్య ఇది నా పర్సన్ తోటి నాకు ఇంతకు ఇంతకు ముందు వరకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నేనే ఇన్వెస్ట్ చేస్తున్నా, నన్ను పట్టించుకోవట్లేదని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళ మధ్య, ఆ కపుల్ మధ్య చాలా పాస్ట్లో ఏదైనా ఉండనివ్వండి, మీరు మాట్లాడుకోపోనివ్వండి, మీ ఇద్దరి మధ్య కా కాన్ఫ్లిక్ట్స్ ఉండనివ్వండి, ఏదైనా కానీ ఈ మంత్ ఇద్దరూ చాలా యూనియన్ జరిగి, అంటే ఇద్దరూ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఒకరికి ఒకరి నుంచి ఒకరు చాలా ప్రేమని పొందుతారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ పొందుతారు. ఓకేనా? మీరు ఏదైతే లైఫ్లో మేనిఫెస్ట్ చేసుకొని ఉంటున్నారో, చేసుకుంటూ వస్తున్నారో ఆ మీ మీ మేనిఫెస్టేషన్స్ ఈ మంత్లో ఫలిస్తాయి అనేది కనపడుతుంది. హ్యాపీ ఫ్యామిలీ. పిల్లల విషయంలో కూడా నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ మీరు వాళ్ళకి గైడ్ చేస్తూ వాళ్ళ నాలెడ్జ్ని, స్కిల్స్ని పెంచుకునే విధంగా మీరు వాళ్ళని గైడ్ చేస్తూ పిల్లల్ని కూడా ఒక మంచి హ్యాపీగా పిల్లలతోటి, ఫ్యామిలీతోటి చాలా హ్యాపీ ఫ్యామిలీ కనపడుతుంది ఇక్కడ. ఓకేనా? అండ్ ఆలోచనలో కూడా ఆహ్, కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి. బట్ అవి పెద్ద ఆహ్, మధ్య మధ్యలో అట్లా కూరలో కరివేపులాగా కరివేపాకులాగా తగులుతూ ఉంటాయి. అయి పక్కన పెట్టేస్తారు కదా! అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఆహ్, పాస్ట్ మెమోరీస్‌ని గుర్తు చేసుకుంటూ చూడండి ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీయో. పాస్ట్ మెమోరీస్‌ని గుర్తు చేసుకుంటూ ఇద్దరూ కూడా యూనియన్ దిశగా ముందుకు వెళ్తారు. హ్యాపీగా ఈ మంత్ మీకు వైఫ్ అండ్ హస్బెండ్‌కి ఫ్యామిలీ తోటి హ్యాపీ రిలేషన్ ఉంటుంది అనేది కనపడుతుంది. Very good. All the best. సరే. ఇప్పుడు రిలేషన్ పరంగా లవర్స్‌కి అంటే మీ మనసులో ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసమైతే ఇది చూస్తున్నారో ఈ video వాళ్ళ కోసం. నేను లవర్స్ అనే అంటాను. మీరు ఇష్టపడే వ్యక్తి, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తితో మీకు ఈ మంత్ ఎలా ఉంటుంది రిలేషన్‌షిప్ పరంగా? Oh my God! Oh my God! Oh my God! Two of Pentacles, Seven of Pentacles, right. Maybe మీ లైఫ్‌లోనో, మీ పర్సన్ లైఫ్‌లోనో టూ చాయిసెస్ అక్కడ బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం వల్ల బ్యాలెన్సింగ్ ఉండదు. ఆహ్, హార్ట్ బ్రేక్ సూచనలు కనపడుతున్నాయి. థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల హార్ట్ బ్రేక్ సూచనలు కనపడుతున్నాయి. కానీ అది ఆహ్, బయటకి ఎక్స్‌ప్రెస్ చేయరు. ఇంటర్నల్‌గా బాధపడతారు అనేది కనపడుతుంది. హిడెన్ హిడెన్‌గా చూడండి, చీటింగ్ ఎనర్జీస్ మధ్య మధ్యలో ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. Tower energy all of sudden ఆహ్, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చీట్ చేసే అవకాశం కనపడుతుంది. So be careful. ఆహ్, ఎందుకంటే వాళ్ళకుండే ఇన్‌సెక్యూరిటీస్ వాళ్ళకుంటాయి. అది కూడా లేదా మీ పర్సనే థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉండుంటే అక్కడ చీట్ అయ్యి మీ లైఫ్‌లోకి తిరిగొచ్చే అవకాశము కనపడుతుంది. లే అది కూడా ఒకవేళ అట్లనే జరిగితే ఆహ్, ఆ పర్సన్ మీతో ఎక్స్‌ప్రెస్ చేయరు. తనలోనే దాచుకుంటారు అనేది కనపడుతుంది. ఇది ఆల్ ఆఫ్ సడెన్ జరుగుతుంది. Yes. Why is this page of pentacles here, angels? చూడండి. మీ పర్సన్ ఎనర్జీ ఇది. మీ పర్సన్ ఎనర్జీ, మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ విషయంలో చీటింగ్‌కి గురి కాబడి చాలా హార్ట్ బ్రేక్ అయ్యి ఆహ్, మీ లైఫ్‌లోకి ఎంటర్ అయ్యే అవకాశం కనపడుతుంది. కొ- కొంతకాలం ఆహ్, సైలెంట్ మోడ్‌లో ఉంటారు. ఆఫ్టర్ that mental conflicts ఎక్కువ జరుగుతాయి మీ పర్సన్‌కి వాళ్ళ మైండ్‌లో, మైండ్ పరంగా. యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా స్టాగ్నెంట్‌గా ఉంటారు అనేది కనపడుతుంది. యాక్షన్ మోడ్ నాకు కనిపించట్లేదు. ఆహ్, why is this five of swords here? Again pentacle energy. Slow. Stability ఇద్దరి మధ్య న్యూ బిగినింగ్ ఉంటుంది. కానీ చాలా స్లో. లేట్ అవుతుంది. ఓకేనా? Five of swords. ఇద్దరి మధ్య కూడా ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం కనపడుతుంది. ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి ఒకవేళ వచ్చినా ఆర్గ్యుమెంట్స్, బ్లేమ్ గేమ్స్ జరిగే అవకాశం కనపడుతుంది. మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ జరిగే అవకాశం కనపడుతుంది. ఆహ్, మీ ఇద్దరి రిలేషన్‌ని మళ్ళీ న్యూ గ్రోత్ పరంగా ఆహ్, మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా ఈ అబ్‌స్టాకిల్స్ అన్నీ ఆహ్, జరుగుతాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతాయి మీ ఇద్దరి మధ్య. Why is this two of pentacles here angels? Two cards వచ్చినట్టున్నాయి. Yes. Seven of cups. Maybe me person లైఫ్‌లో సమ్ అదర్ ఆప్షన్స్ ఉండుంటే, ఆ ఆప్షన్స్ అంటే పాస్ట్‌లో మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేసిన పర్సన్ అయితే మీ పర్సను, ఇక్కడ ఈ పర్సన్ యాటిట్యూడ్ బిహేవియర్ ఫ ఆహ్, యాటిట్యూడ్ బిహేవియర్ వల్ల మీరు చాలా ఒంటరితనం ఫేస్ చేశారు అనేది కనపడుతుంది. Yes. Knight of swords. మిమ్మల్ని ఈ పర్సన్ స్టాక్ చేస్తూ ఉంటారు. ఈ ఈ మంత్‌లో స్టాక్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యాటిట్యూడ్ బిహేవియర్. మేబీ ఫైనాన్షియల్‌గా కూడా ఆహ్, ఒకప్పుడు బ్యాలెన్స్ లేకపోయినా ఇప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీకి ఆహ్, వచ్చుండొచ్చు ఈ మంత్‌లో ఈ పర్సన్. చాలా మొండి వ్యక్తి అనేది కనపడుతుంది. రిలేషన్ కంటే కూడా మనీకి, తన ఈగోకి, తన స్టబ్బోర్నెస్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి ఈ పర్సన్. ఒకవేళ ఎందుకు మేడం ఆల్రెడీ వాళ్ళకి ఇంత ఉంది, అంత ఉంది అనుకున్నా కూడా ఈ పర్సన్ చాలా money minded. So why is this seven of pentacles here? ఈ పర్సన్ ఆహ్, తన లైఫ్‌లో ఆల్రెడీ ఆలోచించి, ఆలోచించి మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, వాళ్ళ లైఫ్‌లో జరిగిన ఆహ్, హార్ట్ బ్రేక్స్ వల్ల వెక్స్ అయిపోయి ఉంటారు. అయినా కూడా యాటిట్యూడ్ ఆహ్, మారలేదు. ఈ మంత్ వరకు స్టబ్బర్న్‌గానే ఉంటారు అనేది కనపడుతుంది. మీ నుంచి పారిపోతూనే ఉంటారు. చే మీరు చేజ్ చేసినా, చేయకపోయినా మీ నుంచి దూరం జరగడానికే ట్రై చేస్తా ఉంటారనమాట. ఎ వాళ్ళకి మనసులో ఉంటుంది. మీతో వచ్చి న్యూస్ అందుకే లేట్ ఇక్కడ ఇందాక చెప్పింది. ఆహ్, హ్మ్.
మీరిప్పుడు వాళ్ళకి ఎలా కనపడుతున్నారంటే ఒక స్టార్ లాగా, ఒక ఆహ్, ఫరిష్తా లాగా, అంటే ఒక ఏంజెల్ లాగా కనపడుతున్నారు. కానీ వాళ్ళ లైఫ్‌లో ఒక సినారియోలో స్టెబిలిటీ ఇంకా పూర్తిగా లేకపోవడం కావచ్చు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఆహ్, పూర్తిగా లేకపోవడం కావచ్చు. At the same time హ్మ్. అట్ the same time మానసిక ఒత్తిడి కావచ్చు. జీవితంలో పోరాడి, పోరాడి అలసిపోవడం వల్ల కావచ్చు. అండ్ లేదా పాస్ట్‌లో ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసి ఆహ్, వెళ్ళిన వ్యక్తి అయినా కావచ్చు. ఇప్పుడు ఏ మొఖం పెట్టుకొని మీ రిలేషన్‌లోకి రావాలి? సో, ఇప్పుడు మీరు ఒక ఏంజెల్‌లాగా కనపడుతున్నారు. మిమ్మల్ని అందుకోవాలన్నా, మీతో మాట్లాడాలన్నా తను ఫీలింగ్ అనమాట. ఆహ్, మీరు ఎలా షో ఆఫ్ చేస్తున్నారో I don't know. ఆహ్, తన ఫీలింగ్ ఏంటంటే ఒక హోప్ అయితే ఎమోషనల్‌గా తనని తను బ్యాలెన్స్ చేసుకొని ఫ్యూచర్‌లో ఒక మంచి టైంలో అయినా సరే మీ ఇద్దరు కలుస్తారు అనే ఒక హోప్‌తో ముందుకు వెళ్తున్నారు. ఈ మంత్ అదే ఎనర్జీస్ కనపడుతుంది. మీ వైపుకి రావట్లేదు తను. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఈ మీ లైఫ్‌లో పాస్ట్‌లో ఏం జరిగింది ఇద్దరి మధ్య? ఇప్పుడేంటి? ఎక్కడ తప్పు జరిగింది? ఎవరి విషయంలో ఎవరి నుంచి తప్పు జరిగింది? తను ఎందుకు అలా బిహేవ్ చేశారు? ఒంటరితనం. తనను తను ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటూ మొఖం చెల్లి హ్మ్, ఆహ్, ఆహ్, చూపించుకోలేక ఆహ్, మీ నుంచి ఆహ్, ఎస్కేప్ అవుతున్నారు. రన్ చేస్తున్నారు. ఈ సిట్యుయేషన్ కనపడుతుంది మీ పర్సన్ విషయంలో. ఓకేనా? ఓవరాల్‌గా మేష, సింహ, ధను రాశి వాళ్ళకి ఈ మంత్, ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది? ఓవరాల్‌గా ఈ మంత్ ఎలా ఉండబోతుంది? Very good. Very good. చాలా పాజిటివ్‌గా ఉండబోతుంది. ఎస్ ఎక్సెప్షన్ ఆహ్, లవ్ రిలేషన్‌లో తప్ప, ఆహ్, మీ మనసులో ఉన్న వ్యక్తి విషయంలో తప్ప, వ్యక్తి విషయంలో అయినా అది మంచిదే. మీ ఇంపార్టెన్స్ తెలుసుకుంటున్నారు. కాకపోతే చాలా సాడ్ ఎనర్జీలో ఉంటున్నారు. యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ ఈ రోజు కాకపోయినా రేపైనా యాక్షన్ తీసుకుంటారు కాబట్టి అది పక్కన పెట్టేస్తే మిగతా అన్ని విషయాల్లోనూ ఈ మంత్ చాలా బావుంటుంది. మేష, సింహ, ధను రాశి వాళ్ళకి. ఆల్ the best మా. మీ ఆలోచనలు మార్చుకోండి అంతే. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మీ ఆలోచన విధానం మార్చుకోండి. ఆహ్, అక్కడ ఏమీ లేని దానికి మీరు మీరు ఊహించుకొని లేనిపోని తెచ్చుకోవద్దు. ఆహ్, ఓవరాల్‌గా చాలా బావుంది ఈ మంత్. ఓకేనా? రైట్. అండ్ మీరు ఏమి రెమెడీ చేసుకోవాలి చూద్దాము. కొద్దో గొప్పో నెగటివిటీ ఉన్నా మీ పర్సన్ విషయంలో మీరు ఏమి ఆహ్, రెమెడీ ఫాలో అవ్వాలి చూద్దాము.
ఇక్కడ మీరు ఆహ్, ప్రతిరోజు అంట ఉదయం, సాయంత్రము ఆహ్, ఇంట్లో కర్పూరం వెలిగించి ఆహ్, ధూపం చూపించండి అని చెప్తున్నారు ఏంజల్స్. అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూస్తాను. Please angels, please guide me. మేష, సింహ, ధను రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈ month? Listen to your intuition. Within a few weeks, next few weeks recovery ఉంటుంది. మీ- ఇందాక కూడా చెప్పాను కదా మీకు, ఏదో ఆపర్చునిటీ అయితే రాబోతా ఉంది. ఆ, అన్ని విషయాల్లో రికవరీ ఉంటుంది. సో మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తే అది మీరు విన- వినండి, అట్లా ఫాలో అవ్వండి. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.